M news స్వాగతం. నేను వరుణ. వైసీపీ నేత జగన్ ఎన్నికల ప్రచార సభలో అంత పెద్ద ఘోర ప్రమాదం జరిగితే బాధితులకు భరోసా కల్పించకుండా ఎన్నికల సభ కొనసాగించడం దుర్మార్గమని క్షతగాత్రులను పరామర్శించే సమయంలో వైసీపీ నేత పిల్లి సుభాష్ చంద్రబోస్ బాధితులకు న్యాయం చేయాలని అడిగాను, కానీ ఆయనపై చేయి చేసుకోలేదని, నేను ఆయనపై చేయి చేసుకున్నట్లు దుష్ప్రచారం చేస్తున్నారని మండపేట janasena పార్టీ అభ్యర్థి వేగుల లీలాకృష్ణ తమ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో తెలిపారు. ఈయనతో పాటు పొలమాల సత్యబాబు, శెట్టి రవి పాల్గొన్నారు.
మండపేటలో జరిగిన దురదృష్టకరమైన సంఘటన, జగన్మోహన్ రెడ్డి సభలో జరిగిన సంఘటన మీకు అందరికీ తెలిసిందే. నిన్న జరిగిన సంఘటన ఎంత దురదృష్టకరం అంటే, ఆ బిల్డింగ్ పైన జగన్మోహన్ రెడ్డికి ఒక రకమైన పిచ్చ ఉంది. ఆ పిచ్చ ఏంటంటే, చిన్న ఇరుకు సందులో మీటింగ్ పెట్టి ఆ మీటింగ్ లక్షల మంది వచ్చారని సొంత కరపత్రం కొంత పేపర్లు వేసుకునే పిచ్చ. ఆ పిచ్చ ఈరోజు మా మండపేట ప్రజానీకానికి, మా ప్రజల్ని, మా దళిత మహిళల్ని, అలాగే ఇతరుల్ని ఇవాళ ప్రాణాల మీద తెచ్చింది పిచ్చ. ఇంత దారుణమైన సంఘటన బహుశా ఎక్కడ జరిగి ఉండదు. అక్కడ ఒక మహిళ అక్కడ ఆన్ the spot చనిపోతే, గవర్నమెంట్ హాస్పిటల్ తగలిస్తే, అలాగే మిగిలిన వారు సీరియస్ ఇంజరీస్ తోటి 10 మంది, 30 మంది మామూలు ఇంజరీస్తో ఉంటే, ఐసీయూలో ఉంటే, ఇప్పుడు ఆల్రెడీ ఇంకొక ఇద్దరు చనిపోయి మొత్తం ముగ్గురు చనిపోయారని చెప్పి సమాచారం. ముగ్గురు వ్యక్తులు చనిపోతే ఒక దళిత మహిళ శవం హాస్పిటల్లో పడి ఉంటే ఇతను సభ నిరాకంఠంగా ఎలా జరుపుకుంటాడు? ఇతను ఇది పద్ధత? ఇది ఇటువంటి దుర్మార్గమైన ఆలోచన మనిషి ఎవరైనా ఉంటారా? కనీసం ఆలోచించండి. అక్కడ మహిళ అంత పెద్ద యాక్సిడెంట్ జరిగినప్పుడు మనం ఒక్క యాక్సిడెంట్ జరిగినా సరే పక్కనే దాన్ని అది ఏం జరిగిందని తెలుసుకునే కానీ మిగిలిన పనులు చేయం. ఇటువంటి వ్యక్తులు సమాజంలో రేపు కాబోయే ముఖ్యమంత్రిని చెప్పే వ్యక్తి అక్కడ ముగ్గురు వ్యక్తులు, ముగ్గురు మనుషులు చనిపోయి 40 మంది తీవ్ర గాయాలతో ఉంటే ఒక బిల్డింగ్ పైనుంచి కూలి అటువంటి వ్యక్తి సభ నడిపించాడంటే అతని సంస్కారం ఏంటని ప్రశ్నిస్తా ఉన్నా నేను. మొన్నటికి మొన్న chandra babu naidu 29 మందిని చంపాడు, అది అందరికీ తెలిసిందే. ఫోటోషూట్ పిచ్చ వల్ల. ఈ ఫోటోషూట్లు పిచ్చేయడం నాకు అర్థం కాదు. ఈ పిచ్చ ముదిరిపోయి దేశంలో, ఈ రాష్ట్రంలో మనం ఎప్పుడు కూడా మీటింగ్ కలపు సెంటర్ నుంచి ఆ పక్క పెట్టుకుంటాం, ఖాళీగా ఉంటుంది, ఎవరు వచ్చినా చక్కగా మీటింగ్ జరుగుతుంది, ఎవరు మీటింగ్ పెట్టుకున్నా.
అటువంటిది ఇవాళ పడమరేపు మీటింగ్ పెట్టి ఇరుకు సందులో మీటింగ్ పెట్టి జనాలు ఎక్కువ వచ్చినట్టు కనపడేటట్టు చూపించాలని చెప్పి కనీసం అక్కడ 2000 మంది కూడా జనాలు లేరు. మీడియా మిత్రులు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. కనీసం జనాభా లేని చోట ఒక దుర్ఘటన జరిగితే ఆ సభ నిలిపేసి వాళ్ళ హాస్పిటల్ తీసుకెళ్ళి దగ్గర ఉండి ఆ దళిత కుటుంబాలను, ఆ మహిళల్ని కలిసి నువ్వు వాళ్ళని సానుభూతి తెలిపాల్సింది పోయి కనీసం ఆ శవాన్ని కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోయావంటే నువ్వు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అర్హత నీకుందా అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఒకటి. రెండోది, అదే వేదిక మీద నేను ముఖ్యమంత్రిని అవుతాను, మే 23వ తారీఖు నా సంగతి చూడండి అని చెప్పిన మనిషివి ముఖ్యమంత్రి అయితే దళితులు సవాల్ మీద నడుస్తావు నువ్వు. నేను దళితులు సవాల్ మీద నడిచి ముఖ్యమంత్రి అవ్వాలనుకుంటున్నావా? కనీసం పద్ధతి లేదా? పక్కనున్న సంస్కారం లేదా మీకు? పక్కనున్న వాళ్ళకు కూడా సంస్కారం లేదా? పక్కనున్న వ్యక్తులు కూడా ఇక్కడ యాక్సిడెంట్ జరిగింది, దుర్ఘటన జరిగింది సమాచారం తెలుసుకోవాల్సిన అవసరం లేదా? పిల్లి సుభాష్ చంద్రబోస్ అనే వ్యక్తి 2 సార్లు 3 సార్లు mla గెలిచాడు, ఒకసారి మంత్రిగా పనిచేసిన వ్యక్తికి తెలీదా ఈ సభని ఆపాలని చెప్పి? అధికార వ్యామోహం, పదవి వ్యామోహం, పొగరు, దురహంకారం, చిన్న కులాలంటే ఏహభావం, వాళ్ళు చస్తే ఏంటి పోతే ఏంటని ఒక వ్యవస్థను తీసుకొస్తా ఉన్నారు. మన ప్రాంతంలో అటువంటిది లేదు. మనందరం కూడా సమానత్వంతో జీవిస్తూ ఉన్నాం. ఆ రాయలసీమ ప్రాంతంలో ఈరోజు కరుడుగట్టిన ఆ వ్యవస్థని ఈరోజు ఎక్కడ కూడా ప్రదర్శిస్తూ ఉన్నాడు. అక్కడ బోస్ అనే వ్యక్తి ఆ రామచంద్రపురం నియోజకవర్గంలో దళిత వ్యతిరేక అతను, అందుకే అతను ఎప్పుడూ ఓడిపోతూ ఉన్నాడు. అటువంటి దళిత వ్యతిరేక దళితులు పోతే ఏంటనే ఉద్దేశంతో అతను పట్టించుకోలేదు. తెలియదు అతనికి. 70 సంవత్సరాలు వచ్చినాయి నీకు, వయసు వచ్చింది, ఒక దళిత మహిళ శవాన్ని పరామర్శించాలి, మన నాయకుడిని తీసుకెళ్ళాలని జ్ఞానం లేదా నీకు? మళ్ళీ పైపచ్చి మా మీద విమర్శలు దిగుతావా? కనీసం సంస్కారం ఉన్నవాడు అయితే నువ్వు ప్రజలు ఏం చెప్తావు రేపొద్దున సమాధానం? ఈ కుటుంబాలకు ఏ విధంగా నువ్వు పరిష్కారం చూపిస్తావు? నీ వల్ల నష్టపోయిన వారికి ఏంటి? చంద్రబాబు నాయుడు 29 మంది చచ్చిపోయారు పుష్కరాలను చెప్పి రోజు మాట్లాడతాడు ఫోటో షూట్లో. నువ్వు చేసింది జగన్మోహన్ రెడ్డి అని ప్రశ్నిస్తున్నాను నేను. బోస్ పిల్లి సుభాష్ చంద్రబోస్ చేసింది ఏంటని ప్రశ్నిస్తాను. దళితులకు అన్యాయం జరిగితే, ఒక దళిత మహిళలు చనిపోతే నువ్వు పట్టించుకోకుండా అంటే మీరు సమాజంలో రేపు పొద్దున ముఖ్యమంత్రులు అయిపోయి మంత్రులు అయిపోయి సమాజాన్ని సవాళ్ళ మీద నుంచి మీరు అవుట్లెత్తుకుని సవాళ్ళ నుంచి అధికారంలోకి వస్తారా? మీలాంటి వ్యక్తులు సమాజానికి అవసరమా? ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే వ్యక్తులు అధికారంలో ఉంటే అధికారంలోకి వస్తే జరగబోయేదేంటి? సోదరులారా, మనందరం కూడా ఈ మండపేట నియోజకవర్గం అన్ని కులాలు కూడా కులాలు మత ద్వేషాలు ఏమీ లేకుండా చక్కగా సోదరభావంతో బతుకుతూ ఉన్నాం. అటువంటిది ఈరోజు ఈ వ్యక్తి దళితుల పట్ల ప్రదర్శించిన తీరు కానీ, అతను వ్యవహరించిన నిర్లక్ష్యమైన ధోరణి కానీ, అతను అహంకారం కానీ, అహంకారం ఎందుకు మాట్లాడుతున్నాడంటే అతనికి అవసరం లేదు, నాకేదో ఓట్లు వచ్చేస్తే ఇవాళ గెలిచేశాను అని ఒక పొగరు.
ఇటువంటి వ్యక్తులు కలిస్తే ఇటువంటి వ్యక్తులు సమాజంలో ఉండకూడదు. ఇటువంటి వ్యక్తులు ఎట్టి పరిస్థితుల్లో అధికారం దూరంగా ఉండాలి. అధికారం అనేది వీరి దగ్గర జరిగితే మన మీద కాదు, మనుషులు బ్రతికున్న మనుషుల మీద కూడా నడుస్తారు మన తల్ల మీద వీళ్ళు. దయచేసి సోదరులారా, మీరు ఒక్కసారి ఆ దళిత కుటుంబాలకి ఒకళ్ళు జరిగిన అక్కడ చనిపోయిన వారికి మేము ప్రగాఢ సానుభూతి ప్రకటిస్తూ ఉన్నాం. మా పార్టీ తరఫున, janasena పార్టీ తరఫున ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది, ఇస్తాం అందరికీ. అదేవిధంగా మా pawan kalyan గారు కూడా రాత్రి నాతో మాట్లాడారు, మనోహర్ గారు మాట్లాడారు, మా అగ్రనాయకత్వంతో కూడా ప్రతి ఒక్కరూ మాట్లాడారు. పెద్దలందరూ కూడా నాతో మాట్లాడి వెంటనే దానిపైన వారికి కావాల్సిన సహాయ సహకారాలన్నీ అందించమని చెప్పి నాకు నన్ను ఆదేశించారు. మేము తప్పకుండా పనిచేస్తాం. మా నాయకుడు వెంటనే స్పందించి ఫోన్ చేసి స్పందించడం జరిగింది. ఇవన్నీ ఏంటంటే ఒక వ్యక్తులు. ఇంకొక విషయం చెప్పాలి, అక్కడ వేదిక మీద కృష్ణార్జున చౌదరి, మాధవి బాబు వీళ్ళందరూ కూర్చొని ఉన్నారు. పట్టాభి అందరూ వేదిక ఎక్కారు. ఆ వేదిక ఎక్కిన మనుషులు ఒక దురహంకారమైన పూరితమైన వ్యక్తులు వేదిక ఎక్కారు. ఇవాళ ఆ వేదిక ఎక్కి ఎదురుగుండా కూర్చొని చోద్యం చూస్తున్నారా? మనుషులు చచ్చిపోతే మీరు 3 గజాలు లేదా నీకు? లైవ్ ఆపేసి నువ్వు మీటింగ్ పెడతావా? నీ సాక్షివి లైవ్ ఆపేసుకున్నావు నువ్వు. సాక్షివిలో లైవ్ ఎందుకు ఇచ్చుకోలేదు నువ్వు? మీరు ఒకటే ఆలోచించాలి, ఇటువంటి వ్యక్తులు ప్రజాస్వామ్యానికి దూరంగా లేకపోతే, ప్రజాస్వామ్యంలోకి వస్తే, బోసులాంటి వ్యక్తులు ఈ నియోజకవర్గంలోకి వస్తే దళితుల పట్ల అతను ప్రదర్శించే తీరు కానీ, అతను అందుకే రామచంద్రపురం నియోజకవర్గంలో తమిరి కొట్టారు. ఇక్కడ వైఎస్ఆర్ పార్టీకి దిక్కు లేక ఆ వేగుళ్ళ పట్టాభి, వేగుళ్ళ బాబు, రెడ్డి రాధాకృష్ణ వీళ్ళందరూ కుట్ర చేసి అతను ఇక్కడ తీసుకొచ్చారు. ఎందుకంటే రేపు పొద్దున వాళ్ళు డబ్బులు పోగొట్టుకు సంపాదించుకోవడానికి. జోగేశ్వరరావు వాళ్ళందరూ ఒకటే ఒకటే వాళ్ళందరూ కలిసి రాజకీయం చేసి మేము మేము పంచుకుంటామని చెప్పి ఈ రాజకీయాల్లో పంచుకుందామని చూస్తూ ఉన్నారు. మీరు అందరూ ఒకటే విషయం గమనించండి, భవిష్యత్తులో ఇటువంటి వ్యక్తుల్ని ప్రజాస్వామ్యంలో దూరంగా ఉంచకపోతే జరిగే పరిణామాలన్నీ కూడా ఒకసారి మరొకసారి ఆలోచించండి. మీడియా మిత్రులు ఒకటే, దళితులకు జరిగిన అన్యాయాన్ని janasena పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. janasena పార్టీ తరఫున దళితులకు ఎప్పుడూ అండగా ఉంటాం. నిత్యం వారి పట్ల ప్రేమాప్యాయతలు ఇటువంటి సంఘటనలు ఎప్పుడు కూడా జరగకూడదని మనసావాచ కోరుకుంటూ ఒక విషయం, ఈరోజు చనిపోయిన కుటుంబాలకి అందరికీ కూడా మా ప్రగాఢ సానుభూతి తెలుపుతూ ఈరోజు ఇంత దుర్మార్గమైన వ్యవస్థ చేసిన జగన్మోహన్ రెడ్డి చర్యను తీవ్రంగా ఖండిస్తూ నేను సెలవు తీసుకుంటాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.